Hello friends, welcome to our channel. ఈరోజు మనం హైదరాబాద్ నగర హృదయంలో ఉన్న పవిత్రమైన శక్తిపీఠాల్లో ఒకటైన బల్కంపేట ఎల్లమ్మ తల్లి దేవాలయం గురించి మీకు తెలుసా? ఈరోజు మనం తెలుసుకుందాం. దయామయమైన అమ్మవారి చరిత్ర మరియు ఆశ్చర్యకరమైన విశేషాలు, అసాధారణమైన శక్తులన్నీ తెలుసుకోవడానికి ఈ వీడియోని పూర్తిగా చూడండి. మొదటిగా ఎల్లమ్మ ఎవరు అనే విషయం గురించి తెలుసుకుందాం. ఎల్లమ్మ తల్లి శక్తి స్వరూపిణి. అలాగే చాలామంది ద్రౌపది అమ్మవారిగా కూడా కొలుస్తారు. ప్రజల పీడలను తొలగించే శక్తి స్వరూపిణిగా, చర్మ వ్యాధుల నివారిణిగా కూడా ఎల్లమ్మ తల్లిని పూజిస్తారు. ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. బల్కంపేట గ్రామంలో పన్నెండు వందల సంవత్సరాల క్రితం స్వయంభూ అమ్మవారి విగ్రహం బయటపడిందని విశ్వాసం. ఒక కూలీకి స్వప్నంలో అమ్మవారు దర్శనమిచ్చి అక్కడ ఉన్నటువంటి విగ్రహాన్ని బయటకు తీయమని కోరినట్లు స్థల పురాణంలో తెలియపరిచారు. పంతొమ్మిది వందల అరవై రెండులో ఆలయ నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. అప్పటి నుంచి దేవస్థానం ఎంతో ప్రాచుర్యం పొందింది. అలాగే లక్షలాది మంది భక్తులు బోనాల సమయంలో అమ్మవారిని దర్శించుకుంటారు. ఆలయ ప్రత్యేకతలు కూడా కొన్ని ఉన్నాయి. అవి అమ్మవారి విగ్రహం నేల కంటే కొంచెం కిందికి ఉంటుంది. అది శిలాస్వరూపంగా ఉంటుంది. శిలాస్వరూపంగానే భక్తులకు దర్శనమిస్తుంది. ఇక్కడ ఉన్న నీటి తొట్టిని శక్తి తీర్థంగా భావిస్తారు. చర్మ వ్యాధుల నివారణకు ఇక్కడ ఉన్నటువంటి నీటిని తీసుకుంటే తగ్గిపోతుందని భావిస్తారు. ఇది ఎంతోమంది భక్తుల యొక్క నమ్మకం. మహిళలు పిల్లల కోసం దీక్షను తీసుకుంటారు. ఆషాఢ మాసంలో జరిగేటటువంటి బోనాల పండుగకు ఈ ఆలయానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉందని చెప్పుకోవచ్చు. ఆ సమయంలో అమ్మవారికి బోనాలను సమర్పించటమే కాకుండా తలనీలాలు, డప్పు వాయిద్యాలు, అలాగే పోతురాజు వస్త్రాభరణాలు వంటి కార్యక్రమాలు జరుగుతాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ బోనాల పండుగను రాష్ట్ర పండుగగా ప్రకటించింది. అలాగే ఈ ఆలయంలో ఉన్నటువంటి తెలియని విషయాల గురించి తెలుసుకుందాం. అమ్మవారి విగ్రహాన్ని మనం ఎప్పటికీ బయటికి తీయలేం. ఎందుకంటే భూమి లోపల నుంచి ఉద్భవించినటువంటి విగ్రహం. చర్మ వ్యాధులకు ఇక్కడి తీర్థం ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో మగవారి కంటే ఆడవాళ్ళే ఎక్కువ దీక్షలు తీసుకుంటారు. ఇటీవల కాలంలో తమిళనాడు, కర్ణాటక మరి ఇతర ప్రాంతాల నుంచి భక్తులు బల్కంపేట ఎల్లమ్మ తల్లి దేవాలయాన్ని దర్శించుకుంటున్నారు. చిన్నపిల్లలకు మొదటిసారి మొట్టి కాయడం వంటి సాంప్రదాయం ఇక్కడ ఉంది. ప్రతి శుక్రవారం ప్రత్యేక పూజలు అనేవి జరుగుతాయి. కొంతమంది భక్తులు తలనీలాలను అర్పించుకొని అమ్మవారి పాదాలను పట్టుకొని దర్శనం చేసుకుంటారు. ఇది వారి యొక్క నమ్మకం. ఆలయ అభివృద్ధి మరియు ఆధునిక సౌకర్యాల గురించి తెలుసుకుందాం. ప్రభుత్వం కొన్ని వందల కోట్లు బల్కంపేట దేవాలయం అభివృద్ధి కోసం కేటాయిస్తుంది. భక్తుల కోసం లడ్డు కౌంటర్లు, అలాగే క్యూ లైన్లు, మెటల్ డిటెక్టర్స్ను కూడా ఏర్పాటు చేసింది. భక్తులకు ఎలాంటి సమస్య రాకుండా ప్రభుత్వం ఎన్నో కార్యాచరణలు ఏర్పాటు చేసిందని చెప్పుకోవచ్చు. అలాగే ఆలయ కమిటీ కూడా ముందస్తు జాగ్రత్తలు ఎన్నో తీసుకుంటుంది. ఈ బల్కంపేట ఎల్లమ్మ తల్లి దేవాలయం మన తెలంగాణలో ఉండడం మన యొక్క అదృష్టం. కాబట్టి పవిత్రమైన శక్తిపీఠాల్లో ఒకటైనటువంటి బల్కంపేట ఎల్లమ్మ తల్లి దేవాలయాన్ని ఖచ్చితంగా ఒకసారి దర్శించుకోవాలని కోరుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.